అందరికీ నమస్కారం. చాలా సంతోషం. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆత్మీయ సమావేశం పెట్టుకున్నాం. ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసిన మోపిదేవి వెంకటరమణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా. ఎందుకంటే గతంలో ఒకే వేదిక మీద మేమందరం పంచుకున్నాం. ఆ రోజు పార్టీలు చూడాల, మన సామాజిక వర్గాలకి మనం ఏం చేయగలుగుతాం, ఏ రకంగా వాళ్ళని అభివృద్ధిలో తీసుకురావాలనే తపనతో ఆ రోజున మామయ్య గారు నడకుదుటి నరసింహారావు గారు చాలా తపన పడేవాడు. చాలా సమావేశాలు ఇదే ఐలాపురం హోటల్లో పెట్టుకున్నాం, వైజాగ్లో ఒక సమావేశం పెట్టుకున్నాం, అలాగే తిరుపతిలో, ఇలా చాలా ప్రాంతాల్లో పెట్టుకుని ఏ రకంగా మన వాళ్ళని చైతన్యం తీసుకురావాలా, అటు ఆర్థికంగా సామాజికంగా ఇంకా మన దాంట్లో వెనుకబడి, రాజకీయంగా కూడా చాలా వెనుకబడతనంలో ఉంది, ఇంకా ఏ రకంగా చేస్తే మన వాళ్ళలో అభివృద్ధిలోకి వస్తారనే విధంగా, ఎందుకంటే ఇంకా చాలా వెనుకబడతా ఉంది, ఎందుకంటే ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు చూస్తున్నాం కాబట్టి తెలుస్తాం. మరి అందుకోసం ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకోవడం కోసం మోపిదేవి గారు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సైకో రాజశేఖర్ గారికి, అలాగే పెద్దలు మాజీ మంత్రివర్యులు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు, చేసిన తర్వాత బయటకు వచ్చారు గౌరవనీయులు మోపిదేవి వెంకటరమణ గారు, అలాగే మనకి చంద్రబాబు గారు భారతీయ జనతా పార్టీలో మరి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మత్స్యకార విభాగంలో మన వాళ్ళని చైతన్యం చేస్తూ చాలా కష్టపడుతున్నారు చంద్రమౌళి గారికి. అలాగే శాసనమండలి సభ్యత్వానికి రాజీనామా చేసి పద్మశ్రీ గారు, కర్రీ పద్మశ్రీ గారు, అలాగే మరి ఘంటసాల విజయలక్ష్మి గారు నిరంతరం పోరాడుతూనే ఉంటారు ఆవిడ. వారికి కూడా జనసేన పార్టీలో ఉన్న మేమందరం కూడా కుల సమస్యలు వచ్చినప్పుడు, మన జాతి సమస్యలు వచ్చినప్పుడు మరి ఆవిడ కూడా అనేక సార్లు ముందుకు రావడం జరిగింది. అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, టీవీ రావు గారు, మరి తెలంగాణలో ఎవర్రా అంటే మన నాయకుడు టీవీ రావు గారు, అక్కడికి వెళ్తే మనకి టైగర్ లాగా కనపడుతుంటారు ఆయన. అందరూ చాలా మంది ఎన్నికల్లో నాకు కూడా వచ్చి వర్క్ చేశారు మొన్న ఎలక్షన్స్లో. నిజంగా పోరాడారు 5 సంవత్సరాలు. ఎందుకంటే అన్ని రకాలుగా మనం భయపెడితే ఇంట్లో కూర్చుంటాం, మనం భయపడే రక్తం కాదు మంది, భయపడితే ఇంట్లో కూర్చున్నారు రక్తం మంది, పోరాడే తత్వం ఉంది. సముద్రంలో పోరాటం చేసినటువంటి జాతి నుంచి వచ్చాం కాబట్టి ఇవాళ 5 సంవత్సరాలు ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, 54 రోజుల పాటు రాజమండ్రి నాకు సంబంధం లేని దాంట్లో హత్య కేసులో పెడితే నిజంగా నాకు చాలా భయం. ఎందుకంటే మా కుటుంబం నుంచి కానీ మా తాతగారు, మా నాన్నగారు, మామయ్య గారు ఆయన మంత్రిగా చేసిన ఏ రోజు కూడా ఎవరి మీద ఒక చిన్న మాట కూడా అన్న పరిస్థితి లేదు. అలాగే నేను కూడా వాళ్ళ గౌరవాన్ని నిలబెట్టాలనే విధంగా తపన పడేవాడిని. కానీ నా మీద హత్య కేసు పెట్టారంటే నిద్రలేని రాత్రులు గడిపి 54 రోజులు కూడా నిద్ర లేకుండా గడిపి బయటకు వచ్చిన తర్వాత అందరూ కూడా సపోర్ట్ చేశారు. ముఖ్యంగా నాకు జన్మనిచ్చింది నా తల్లిదండ్రులు అయితే నాకు పునర్జన్మనిచ్చింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు నిరంతరం నన్ను లోపల నుంచి మానిటర్ చేసేవాడు. అంటే ఎవరొకరు అక్కడ సపోర్ట్ చేసే విధంగా అక్కడ సపోర్ట్ ఉండేది. ఎందుకంటే అప్పుడు ములాఖాతులు కూడా లేవు, ఎవరు కూడా సమాచారం ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. కేవలం నాకు ఉన్నది ఒకే ఒకటి ఏంటంటే ఫోన్లో ఇంట్లో నీలిమతో మాట్లాడటం. తను చెప్పేది, సార్ రోజు ఫోన్ చేస్తున్నారు, ఆ కుటుంబ సభ్యులందరూ ఫోన్ చేస్తున్నారు, అందరూ కూడా సపోర్ట్గా ఉన్నారని చెప్పి ఆ ధైర్యంతో కొంతవరకు నేను ముందుకు రాగలిగా. బయటకు వచ్చినాక చంద్రబాబు గారు బాగా సపోర్ట్ చేసి మళ్ళీ ఈ రకంగా వచ్చి ఈ వేదిక మీద నిలబడి మాట్లాడగలుగుతానంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు.